ఓకే.
అంతే.
ఈ యొక్క ప్రోగ్రామ్ని మేము ప్రారంభిస్తాము. టోటల్గా సార్ 13 టీమ్స్ వచ్చినాయి మనకు. ఈ ఒక్క రోజులో మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ క్లోజ్ చేస్తాం సార్. ఇది సార్.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి క్రీడాకారులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, రుద్రంగి మండలానికి సంబంధించి, మానాలకు సంబంధించినటువంటి ప్రముఖ
అరే ఆపా బాబు.
నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ శాఖ శాంతి భద్రతలను సమర్థవంతంగా సమన్వయం చేస్తూ సమాజంలో అందరినీ సన్మార్గంలో నడిపించడానికి ప్రభుత్వానికి కీలకమైనటువంటి పాత్రలో అసలు పోలీస్ శాఖకు దసరాన్న సెలవు లేదు, దీపావళి సెలవు లేకుండా ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా ఫోన్ చేస్తే వచ్చేది పోలీస్ అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఉండేటువంటి పరిస్థితులకు ఈ పరిస్థితులకు భిన్నమైనటువంటి కార్యక్రమం. అంటే ప్రజలకు పోలీస్ శాఖ చేరువ కావాలని ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో కూడా చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తున్నప్పుడు అబ్బో పోలీస్ వస్తుండని చెప్పంటే కూడా ఏడుపు ఆపేటువంటి పరిస్థితి. అంటే పోలీస్ అంటే అంతా ఓ రకంగా భయము, గౌరవం రెండు రకాలు కూడా. ఆ విధంగా మన సంస్కృతిలో పోలీస్ శాఖకు ఉన్నటువంటి భయం కావచ్చు, గౌరవం కావచ్చు ఉన్నటువంటి సందర్భంలో మరి ఇటీవల రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా అఖిల్ మహాజన్ గారు అనేక సామాజిక రుగ్మత రూపుమాపడంలో కానీ, సాంఘిక దురాచారాల రూపుమాపడంలో కానీ, బాల్య వివాహాలు అరికట్టడంలో కానీ, యువతను సన్మార్గంలో నడిపించేటువంటి కార్యక్రమంలో కానీ పోలీస్ శాఖ ద్వారా వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పినటువంటి ఒక పిలుపిచ్చిన సందర్భంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎవరైతే గంజాయి మత్తుకు అలవాటైనటువంటి వారికి అడిక్ట్ సెంటర్ను అంటే పునరావాస కేంద్రాలుగా ఉన్నటువంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకొని వారికి మాన్పించేటువంటి కార్యక్రమం. ఒకవేళ పొరపాటు చేస్తే వారికి సరైనటువంటి రీతిలో మరోసారి తప్పు చేయకుండా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకునే క్రమంలో, అంటే ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపే క్రమంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసు ద్వారా చేయడం, ఇదే గ్రామంలో హెల్త్ క్యాంపును కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి క్రీడలకు సంబంధించి అయితే వాలీబాల్ టోర్నమెంట్, వాలీబాల్ అనేది సార్ మా ప్రాంతంలో రుద్రంగి ఈ ప్రాంతంలో వాలీబాల్ క్రీడలకు పెట్టింది పేరుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరిగినా మొదటి ప్రైజు, రెండో ప్రైజు రుద్రంగి వచ్చేది. ఆ రుద్రంగి గ్రామ పంచాయతీ గది నిండా షీల్డ్లు నిండిపోయి అసలు షీల్డ్లు పెట్టుకోవడానికి స్థలం కూడా లేనటువంటి పరిస్థితికి వచ్చింది. కబడ్డీ అంటేనేమో మూడపల్లి, సనుగుల, నూకలమర్రికి సంబంధించి కబడ్డీలకు సంబంధించి ఫేమస్గా ఈ ప్రాంతంలో బాగా ప్రోత్సాహం ఉండేటువంటి సందర్భం. అలాంటి క్రీడలు ఈరోజు ఇక్కడ ప్రారంభం చేసుకోవడం కూడా ఆనందదాయకంగా ఉంది. మరి యువకులందరూ కూడా అంటే ఈ ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా తీసుకొని వస్తుంది, స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వస్తుంది. మన దగ్గర రుద్రంగిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా 42 కోట్లతో మంజూరు కాబట్టి అంటే యువత కూడా సన్మార్గం నడవాలి, విద్యార్థులకు కూడా చక్కటి విద్యావకాశాలు రావాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం కూడా ఇప్పుడు మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడే ఇలాంటి వారికి ఎవరైనా ఆసక్తి ఉన్న వారికి ఇలాంటి టోర్నమెంట్ కూడా ఉపయోగపడతాయి. భవిష్యత్తులో కూడా వారు ఇంకా ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి రాణించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి కార్యక్రమం మరి ఇక్కడ రాజన్న సిరిసిల్ల పోలీస్ శాఖ రుద్రంగి నుంచి ఏదైతే రుద్రంగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేయడం అభినందనీయ మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక సామాజిక రుగ్మత రూపుమాపే క్రమంలో సాంఘిక కార్య అంటే ఈ మూమెంట్లో సోషల్ మూమెంట్లో కూడా పోలీస్ శాఖ ద్వారా మన ఎవరికైతే ఆటో లేకపోతే ఇతరత్ర లారీస్ ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు లైసెన్స్ ఇప్పించేటువంటి ఏర్పాటు కూడా చేసిన సందర్భం ఉంది. అంటే ఎడ్యుకేట్ చేయడం, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బండికి లైసెన్స్ లేకుండా అతనికి లైసెన్స్ లేకుండా ఇన్సూరెన్స్ కూడా రాని సందర్భం తర్వాత బాధపడతాం. మనమే పెద్ద మనుషులు మాట్లాడించిన తర్వాత యాక్సిడెంట్ అయి చనిపోయిందంటే మరి వాళ్ళకు ఇన్సూరెన్స్ ఉందా అని ముందే మాట అంటారు, అయ్యో బండికి లేదంటే బాధపడతాం. అలాంటివి కూడా ఉండకుండా చూడడానికి కోసం కూడా పోలీస్ శాఖ ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని చేస్తూ ఉంది. ఇది అభినందనీయం. మరి ఈ సందర్భంగా మానాలు ఏర్పాటు చేయడం ఈ సందర్భంగా నేను వారిని ప్రత్యేక పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒకరోజు వాలీబాల్ టోర్నమెంటును మానాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో ముఖ్య అతిథిగా వేదిక మీదకి వచ్చేసినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ గారు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి ముద్దు బిడ్డగా ఊరు పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి మానాల మోహన్ రెడ్డి గారు, కార్పొరేషన్ చైర్మన్ సింగ్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి రుద్రంగి మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ శాఖ శాంతి భద్రతలను సమర్థవంతంగా సమన్వయం చేస్తూ సమాజంలో అందరినీ సన్మార్గంలో నడిపించడానికి ప్రభుత్వానికి కీలకమైనటువంటి పాత్రలో అసలు పోలీస్ శాఖకు దసరాన్న సెలవు లేదు, దీపావళి సెలవు లేకుండా ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా ఫోన్ చేస్తే వచ్చేది పోలీస్ అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఉండేటువంటి పరిస్థితులకు ఈ పరిస్థితులకు భిన్నమైనటువంటి కార్యక్రమం. అంటే ప్రజలకు పోలీస్ శాఖ చేరువ కావాలని ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో కూడా చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తున్నప్పుడు అబ్బో పోలీస్ వస్తుందని చెప్పంటే కూడా ఏడుపు ఆపేటువంటి పరిస్థితి. అంటే పోలీస్ అంటే అంత ఓ రకంగా భయము గౌరవం రెండు రకాలు కూడా. ఆ విధంగా మన సంస్కృతిలో పోలీస్ శాఖకు ఉన్నటువంటి భయం కావచ్చు, గౌరవం కావచ్చు ఉన్నటువంటి సందర్భంలో మరి ఇటీవల రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా అఖిల్ మహాజన్ గారు అనేక సామాజిక రుగ్మత రూపుమాపడంలో కానీ, సాంఘిక దురాచారాల రూపుమాపడంలో కానీ, బాల్య వివాహాలు అరికట్టడంలో కానీ, యువతను సన్మార్గంలో నడిపించేటువంటి కార్యక్రమంలో కానీ పోలీస్ శాఖ ద్వారా వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని ఒక పిలుపిచ్చిన సందర్భంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎవరైతే గంజాయి మత్తుకు అలవాటైనటువంటి వారికి అడిక్టివ్ సెంటర్ను అంటే పునరావాస కేంద్రాలుగా ఉన్నటువంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకొని వారికి మాన్పించేటువంటి కార్యక్రమం. ఒకవేళ పొరపాటు చేస్తే వారికి సరైనటువంటి రీతిలో మరోసారి తప్పు చేయకుండా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకునే క్రమంలో, అంటే ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపే క్రమంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసు ద్వారా చేయడం, ఇదే గ్రామంలో హెల్త్ క్యాంపును కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి క్రీడలకు సంబంధించి అయితే వాలీబాల్ టోర్నమెంట్, వాలీబాల్ అనేది సార్ మా ప్రాంతంలో రుద్రంగి ఈ ప్రాంతంలో వాలీబాల్ క్రీడలకు పెట్టింది పేరుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరిగినా మొదటి ప్రైజు రెండో ప్రైజు రుద్రంగి వచ్చేది. ఆ రుద్రంగి గ్రామ పంచాయతీ గది నిండా షీల్డ్లు నిండిపోయి అసలు షీల్డ్లు పెట్టుకోవడానికి స్థలం కూడా లేనటువంటి పరిస్థితికి వచ్చింది. కబడ్డీ అంటేనేమో మూడపల్లి, సనుగుల, నూకలమర్రికి సంబంధించి కబడ్డీలకు సంబంధించి ఫేమస్గా ఈ ప్రాంతంలో బాగా ప్రోత్సాహం ఉండేటువంటి సందర్భం. అలాంటి క్రీడలు ఈరోజు ఇక్కడ ప్రారంభం చేసుకోవడం కూడా ఆనందదాయకంగా ఉంది. మరి యువకులందరూ కూడా అంటే ఈ ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా తీసుకొని వస్తుంది, స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వస్తుంది. మన దగ్గర రుద్రంగిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా 42 కోట్లతో మంజూరు కాబట్టి, అంటే యువత కూడా సన్మార్గం నడవాలి, విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కటి విద్యావకాశాలు రావాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం కూడా ఇప్పుడు మనం చిన్న పిల్లలు ఉన్నప్పుడే ఇలాంటి వారికి ఎవరైనా ఆసక్తి ఉన్న వారికి ఇలాంటి టోర్నమెంట్ కూడా ఉపయోగపడతాయి. భవిష్యత్తులో కూడా వారు ఇంకా ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి రాణించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి కార్యక్రమం మరి ఇక్కడ రాజన్న సిరిసిల్ల పోలీస్ శాఖ రుద్రంగి నుంచి ఏదైతే రుద్రంగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేయడం అభినందనీయ మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక సామాజిక రుగ్మత రూపుమాపే క్రమంలో సాంఘిక కార్య అంటే ఈ మూమెంట్లో సోషల్ మూమెంట్లో కూడా పోలీస్ శాఖ ద్వారా మన ఎవరికైతే ఆటో లేకపోతే ఇతరత్ర లారీస్ ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు లైసెన్స్ ఇప్పించేటువంటి ఏర్పాటు కూడా చేసిన సందర్భం ఉంది. అంటే ఎడ్యుకేట్ చేయడం, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బండికి లైసెన్స్ లేకుండా అతనికి లైసెన్స్ లేకుండా ఇన్సూరెన్స్ కూడా రాని సందర్భం తర్వాత బాధపడతాం. మనమే పెద్ద మనుషులు మాట్లాడించిన తర్వాత యాక్సిడెంట్ అయి చనిపోయిందంటే మరి వాళ్ళకు ఇన్సూరెన్స్ ఉందా అని ముందే మాట అంటారు, అయ్యో బండికి లేదంటే బాధపడతాం. అలాంటివి కూడా ఉండకుండా చూడడానికి కోసం కూడా పోలీస్ శాఖ ప్రత్యేకమైన చొరవ తీసుకొని చేస్తూ ఉంది. ఇది అభినందనీయం. మరి ఈ సందర్భంగా మానాలు ఏర్పాటు చేయడం ఈ సందర్భంగా నేను వారిని ప్రత్యేక